హాయ్ అండి, నేను మీ Haritha Mohan. Welcome to my channel RJ Tasty Treats. పిల్లల కోసం మనం చాలా రకాల స్నాక్స్ చేస్తుంటాం కదా. మనకి బయట veg nuggets, చికెన్ nuggets అని చాలా రకాలు దొరుకుతున్నాయి. అందరూ వాటిని ఇష్టంగా తింటున్నారు కూడా. మరి అదే టేస్ట్తో ఎగ్జాక్ట్గా బయట రెస్టారెంట్స్లో ఎంత ఇష్టంగా తింటామో ఇప్పుడు ఇంట్లో అంతే టేస్టీగా ఈ వెజ్ నగ్గెట్స్ని చాలా ఈజీగా చేసేయచ్చు. చిన్న చిన్న టిప్స్తో సింపుల్గా వెజ్ నగ్గెట్స్ని ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఈ nuggets కోసం నేను 6 పెద్ద సైజు బ్రెడ్ స్లైసెస్ని తీసుకొని ఎడ్జెస్ కట్ చేస్తున్నాను. ఇక్కడ నేను నార్మల్ మిల్క్ బ్రెడ్డే తీసుకున్నాను. మీరు వీట్ బ్రెడ్, బ్రౌన్ బ్రెడ్ ఏదైనా యూజ్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసిన ఎడ్జెస్ ఉన్నాయి కదా, వీటిని మిక్సర్ జార్లో వేసుకుని లైట్గా 5 సెకండ్స్ గ్రైండ్ చేశారంటే చక్కగా బ్రెడ్ క్రమ్స్ రెడీ అయిపోతాయి. వీటిని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఈ బ్రెడ్ స్లైసెస్ని చేత్తోనే లైట్గా ముక్కలు ముక్కలుగా చేసుకుని వేస్తున్నాను. వీటిని కూడా కాసేపు పక్కన పెట్టుకొని ఇక్కడ చూసారు కదా, 4 చిన్న సైజు బంగాళదుంపల్ని ఆల్రెడీ నేను ఉడికించి తీసుకున్నాను. ఇప్పుడు ఇలా గ్రేట్ చేసి తీసుకుందాం. కావాలంటే మీరు మ్యాషర్తో మ్యాష్ చేసి కూడా తీసుకోవచ్చు. ఆలు మీరు కుక్కర్లో ఉడికించాలి అనుకుంటే కరెక్ట్గా 2 విజిల్స్ రానివ్వాలి. డైరెక్ట్గా ఉడికిస్తే 70% ఉడికితే సరిపోతుంది. ఎందుకంటే ఆలు మరీ ఎక్కువగా ఉడికితే nuggets బాగా ఆయిల్ పీల్చుకొని టేస్టీగా రావు. ఇలా ఆలూని గ్రేట్ చేసిన తర్వాత దీన్ని బ్రెడ్ స్లైసెస్లో వేసేసుకొని ఇక ఇప్పుడు nuggets చేయడానికి కావాల్సిన స్పైసెస్ని యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులో నేను సన్నగా కట్ చేసిన కొత్తిమీర, తరిగిన కరివేపాకు, కట్ చేసిన 2 పచ్చిమిర్చి, సన్నగా తరిగిన ఒక ఉల్లిపాయ, కొంచెం క్యాప్సికమ్, కాస్త క్యారెట్ ముక్కలు, 1 స్పూన్ పింక్ సాల్ట్, మీ దగ్గర ఏ సాల్ట్ ఉంటే అది వేసుకోండి, 1 spoon chilli flakes, half spoon pepper powder, extra taste కోసం ఇక్కడ చూసారు కదా పావు స్పూన్ మ్యాగీ మసాలా, అలాగే చివరిగా పావు స్పూన్ ఆమ్చూర్ పౌడర్ వేసుకొని, ఒకవేళ ఇది లేకపోతే స్కిప్ చేయండి, పర్లేదు. ఇప్పుడు ఇవన్నీ కలిసేలాగా, అలాగే కలిపేటప్పుడు గట్టిగా వెజ్జీస్ని ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. అప్పుడే వేసిన స్పైసెస్ అన్నీ కలిసి టేస్ట్ పర్ఫెక్ట్గా బ్యాలెన్స్ అవుతుంది. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు ఇందులోనే 4 స్పూన్లు బియ్య పిండి వేస్తున్నాను. ఈ ప్లేస్లో మీరు కార్న్ఫ్లోర్ కూడా వేసుకోవచ్చు. ఏది వేసినా టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది.
బియ్యపిండి వేసిన తర్వాత కూడా మొత్తం కలిసేలాగా గట్టిగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత కాసేపు దీన్ని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఇంకో గిన్నెలో 3 to 4 spoons cornflour వేసుకొని చిటికెడు సాల్ట్ కూడా వేసి కొంచెం వాటర్ వేసి పిండి మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఈ కన్సిస్టెన్సీ వచ్చేలా కలిపితే సరిపోతుంది. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ రెడీగా ఉన్నాయి. ఇప్పుడు చేతికి లైట్గా ఆయిల్ అప్లై చేసుకొని ఈ మిక్చర్ని కొంచెం తీసుకొని ఇలా సిలిండర్ షేప్లో చేసి పక్కన పెట్టుకోవాలి. వీటిని మీరు సర్కిల్ షేప్లో లేదా ఇంకా పెద్ద సైజులో ఎలా కావాలంటే అలా ఏ షేప్లో అయినా చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే చిన్న చిన్న సిలిండర్ షేప్స్లోనే ఇలా అన్నీ రెడీ చేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న బ్రెడ్ క్రమ్స్ కార్న్ఫ్లోర్ లిక్విడ్ ఉంది కదా, ఇలా ఒక్కొక్కటి ముందుగా ఈ కార్న్ఫ్లోర్లో డిప్ చేసి ఆ తర్వాత ఇలా బ్రెడ్ క్రమ్స్తో కోట్ చేసుకోవాలి. ఇదే విధంగా రెడీ చేసిన అన్ని nuggets ని ఫస్ట్ కార్న్ఫ్లోర్తో, నెక్స్ట్ బ్రెడ్ క్రమ్స్తో కలిపి తీసుకోవాలి. కార్న్ఫ్లోర్ని మీరు కలుపుతూ చేసుకోవాలి, లేదంటే అది ఉండలు కడుతుంది. ఇక్కడ చూసారు కదా, అన్ని nuggets ని కార్న్ఫ్లోర్తో బ్రెడ్ క్రమ్స్తో కలిపి తీసుకున్నాను. ఇప్పుడు వీటిని మీరు ఎయిర్ టైట్ బాక్స్లో స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడైతే నేను ప్రెజెంట్ స్టోరేజ్ ఏం చేయట్లేదు, కానీ వీటిని ఫ్రై చేసే ముందు కాస్త ఫ్రీజ్ చేసామంటే చాలా క్రిస్పీగా పర్ఫెక్ట్గా వస్తాయి. కాబట్టి నేను వీటిని 1 అవర్ డీప్ ఫ్రిడ్జ్లో పెడుతున్నాను. 1 అవర్ తర్వాత చూసారు కదా, చక్కగా కూల్ అయ్యాయి. ఇప్పుడు కాస్త కూలింగ్ తగ్గేలోపు డీప్ ఫ్రై కోసం స్టవ్ మీద కడాయి పెట్టి ఆయిల్ వేసుకొని బాగా వేడి చేసుకోవాలి. ఆయిల్ అయితే బాగా హీట్ అయిపోయింది. ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇలా స్లోగా ఒక్కొక్కటి వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. వేసిన వెంటనే వీటిని కదపకుండా కాసేపు ఫ్రై అవ్వనివ్వాలి. వెంటనే కదిపితే nuggets విరిగిపోయి ఆయిల్ ఎక్కువ పీల్చుకుంటాయి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత స్లోగా అటు ఇటు తిప్పుతూ మొత్తం ఈక్వల్గా ఫ్రై చేసుకోవాలి. బ్రెడ్తో కోట్ చేసుకున్నాం కదా, మీరు హై ఫ్లేమ్లో పెట్టేస్తే బయట ఉన్న బ్రెడ్ ఓవర్గా ఫ్రై అయిపోయి అలాగే లోపల ఉన్న వెజ్జెస్ మాత్రం సరిగ్గా ఫ్రై అవ్వవు. కాబట్టి nuggets ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూడండి, గోల్డెన్ కలర్లో పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోయాయి. ఇంతకు మించి మరీ ఎక్కువ ఫ్రై అయినా ఇవి ఉండాల్సినంత టేస్టీగా ఉండవు కాబట్టి ఈ కలర్ వచ్చేలా ఫ్రై చేసి తీసుకోవాలి. ఇదే విధంగా మిగిలిన వాటిని కూడా మంచి కలర్ వచ్చేలా ఫ్రై చేసి తీసుకుందాం. నా ఛానల్లో వస్తున్న రెసిపీస్ని చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు, అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసి నన్ను కాస్త సపోర్ట్ చేయండి ప్లీజ్.
ఇంతేనండి, చాలా సింపుల్గా ఈజీగా వెజ్ nuggets ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూశారు కదా. ఇలా చేసి పెట్టారంటే ఇక ఎవ్వరూ బయట తినకుండా ఇంట్లోనే చేయమంటారు. టేస్ట్కి టేస్ట్, హెల్త్కి హెల్త్ అన్నీ సెట్ అయిపోతాయి. ఈ వీడియోలో నేను చెప్పిన చిన్న చిన్న టిప్స్తో ఎగ్జాక్ట్గా ఇలాగే ఫాలో అవ్వండి. ఈ వెజ్ nuggets ని పిల్లలు పెద్దలు చిటికెలో తినేస్తారు. ఇక్కడ చూసారా, కొంచెం కూడా ఆయిల్ పీల్చకుండా పర్ఫెక్ట్ టెక్స్చర్తో టేస్ట్తో nuggets అయితే చాలా బాగున్నాయి. ఇక లేట్ చేయకుండా మీరు కూడా వీటిని ప్రిపేర్ చేసుకొని మీరు మీ ఇంట్లో పిల్లలు అందరూ ఎంజాయ్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టి షేర్ చేసి మర్చిపోకుండా సబ్స్క్రైబ్ కూడా చేసేయండి. మరో కొత్త రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బాయ్.